చూడండి, వేణు ఇక్కడ శ్రీశైలంలో కలిసి ఈ రోజుకి 14 12 రోజులు అయింది భోజనం చేయకుండా.
12 రోజులు.
మరి డబ్బులు తాగడానికి డబ్బులు ఎక్కడొచ్చినాయి?
ఎక్స్ట్రా ఉన్న డబ్బులు మొత్తం తాగేసి జేబులో ఉన్నాయి.
మొత్తం ఖతం అయిపోయాయి.
6,000.
6,000 ఉన్నాయి, 6,000 మొత్తం తాగేశాడు. ఆ తాగేటప్పుడు ఏమైనా తినవా?
హుహు.
ఏంటి నంచుకోవడం కానీ ఫిష్ మటను?
ఏం లేదు. పచ్చి మందే తాగేసి అలాగే పడిపోవటం. మళ్ళీ లేవంగానే మళ్ళీ మందు తాగటం, మళ్ళీ పడుకోవటం.
బాబా ఆశ్చర్యం.
కడుపులో అంతా మంట వస్తది అంతే.
అంటే నీకు అంత కడుపులో ఉన్న నీకు బాధ అలా చేసింది నేను, అంతేనా?
అది. అంతే.
దానికి వేరే ఇది లేదు.
హుహు.
ఇది ఇలా అన్నా నేను అలా వేరే లోకంలో వ్యవహరించవచ్చు అనేసి.
అది.
కానీ అన్నం లేకుండా నువ్వు ఉంటావు అనేది ఇక్కడ కింద నుండి ఇక్కడ దాకా నడుచుకుంటూ వచ్చావు, మళ్ళీ నా సైకిల్ తొక్కుంటూ వచ్చావు.
<chuckles>
చూడండి, అన్నం లేకుండా కూడా మనిషి బతకొచ్చు, గుర్తుపెట్టుకోండి. అప్పుడప్పుడు
రూపాన్ని చూసి రోగాలున్నాయనుకోవద్దు.
అది కరెక్టే.
నాలో స్టామినా ఫుల్‌గుంది. ఇప్పుడైనా గానీ మళ్ళీ సాయంత్రం దాకా పని చేయగలను.
Very good. ఇలా వేణుని చూసి ఇలాంటివి నేర్చుకోవాలి. ఓకే.